దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు వింటున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి మనము పాత నిబంధనలో సౌలు గురించి కొన్ని రోజులు బట్టి ధ్యానిస్తున్నాము. ఒకటి రెండు వర్తమానాలు మరలా కీర్తన గ్రంథం నుంచి చెప్పబడ్డ, మరి మనం ఏదైతే ధ్యానిస్తున్నామో ఆ యొక్క వాక్య భాగానికి మరలా మనము సిద్ధపడుతున్నాము. రండి, మీ అందరినీ ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను దేవుని వాక్యం వినడానికి. పరిశుద్ధ గ్రంథం నుంచి మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము ఒకసారి మనం 24వ వచనం నుండి మనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనం నుండి చదువుతున్నాను. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటిని. కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం చూస్తే సౌలు సమూయేలుతో మాట్లాడుతూ, నేను జడిసాను, జనులకు జడిసాను అనే మాట చెప్తున్నాడు. నేను జడిసాను, జనులకు జడిసాను అంటున్నాడు. అంటే ఆయన ఎవరంటే రాజు అండి. ఆయన రాజు. ఆయన ఇశ్రాయేలీల 12 గోత్రాల్ని పరిపాలించే ఒక ఉన్నతమైన స్థానం దేవుని ద్వారా పొందుకున్న వ్యక్తి. ఒకప్పుడు ఆయన ఆ గార్దభములు కాయడానికి వెళ్ళేవాడు. అలాంటి వ్యక్తిని దేవుడు ప్రేమించి ఆ ఇశ్రాయేలీల 12 గోత్రాల్ని పరిపాలించి వారిని సంరక్షించే గొప్ప భాగ్యాన్ని దేవుడు సౌలుకి ఇచ్చాడు. అయితే దేవుని బిడ్డలారా, ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడు సౌలుకి ఇచ్చాడు. అలాంటి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చిన ఆ దేవుడికి జడవాలి ఎవరంటే సౌలు. కానీ సౌలు తన నోటి ద్వారా తనే చెప్తున్నాడు, నేను జనులకు జడిసాను అంటున్నాడు.
గమనించండి, ఆ సౌలు జీవితంలో ఆయన దేవునికి జడవడం మానేసి జనులకు జడిసి ఏం చేశాడంటే ఆయన అంటాడు, నేను జనులకు జడిసి దేవుని ఆజ్ఞను, నీ మాటలను నేను మీరానని చెప్తున్నాడు. తన నోటితో తనే చెప్తున్నాడు. అవునండి, ఎప్పుడైతే జనులకు జడిసాడో, దేవుని ఆజ్ఞను మీరాడో, సమూయేలు మాటలు మీరాడో, అక్కడ ఏం జరిగిందో చూద్దాం. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి వెళ్ళిపోవలెనని తిరుగుగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకునినందున అది చినిగెను. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేడు యెహోవా ఇశ్రాయేలీయుల రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించి ఉన్నాడు. గమనించండి దేవుని బిడ్డలారా, సౌలు ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో మరొకసారి సమూయేలు అంటున్నాడు, నీవు యెహోవా ఆజ్ఞను తిరస్కరించినందున నీవు ఇశ్రాయేలీయులకు రాజుగా ఉండకుండా దేవుడే నిన్ను తొలగించాడు, నీ చేతిలో నుంచి రాజ్యాన్ని దేవుడు లాగేశాడని చెప్తున్నాడు. గమనించండి, ఏ దేవుడైతే రాజుగా ఉండడానికి ఒక మంచి స్థానం ఇచ్చాడో, ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చాడో, ఏ దేవుడైతే రాజ్యాన్ని సౌలు చేతికి అప్పగించాడో అదే దేవుడు ఆ స్థానం నుంచి సౌలుని తొలగించాడు. అదే దేవుడు, దేవుడే ఇచ్చిన ఆ యొక్క రాజ్యాన్ని లాగేసుకున్నాడు. కారణం ఏంటంటే, ఆ జనులకు జడిసి దేవుని ఆజ్ఞను ఆయన తిరస్కరించడం ద్వారా. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, దేవుడు మనకిస్తున్న ఆశీర్వాదాన్ని, మనకిస్తున్న గొప్ప భాగ్యాన్ని, మనకిస్తున్న, ఒకవేళ ఆయన ద్వారా వచ్చే ఏ విధమైన దీవెన అయినా సరే అది మనము జీవితాంతకాలం అనుభవించాలంటే ఆ సౌలు చేసిన పొరపాటు మనం చేయకూడదు. సౌలు జనులకు జడిశాడట, దేవునికి జడవలేదట. అలాగే జనులకు జడిసి దేవుని ఆజ్ఞని ఆయన మీరాడు, మనుషుల మాటను మాత్రం ఆయన మీరలేదండి. ఎందుకంటే అక్కడ రాయబడి ఉంది, జనులు చెప్పారు కనుక నేను ఇలా చేశాను అన్నట్లు మాట్లాడతాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, నేను జనులకు జడవద్దు అని చెప్పను. జడవాలి, ఎవరికి జడవాలి? తల్లికి తండ్రికి జడవాలి.
అది సంతోషమే. ఒక భార్య భర్తకు జడవాలి, సంతోషమే. కానీ దేవుని కంటే ఎక్కువ జడవకూడదు. దేవుని ఆజ్ఞను మీరేటట్లు జడవకూడదు. దేవుని ఆజ్ఞను పక్కన పెట్టేటట్లు భార్య లేదా పిల్లలు, తల్లిదండ్రులు జడవడానికి కాదు. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, సౌలు తన రాజ్యాన్ని కోల్పోవడానికి గల కారణం ఏంటంటే, జనులకు జడిసాడు, కానీ దేవునికి జడవలేదు. కనుకే దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని, ఒక ఉన్నతమైన పనిని ఆయన పోగొట్టేసుకున్నాడు. అందుకని ఈరోజు ఈ మాట వింటున్న స్నేహితులారా, ఒకవేళ ఈ మాట వింటున్న మీలో ఎవరైనా సరే దేవునికి జడిసేవారు కాక దేవుని ఆజ్ఞను మీరేవారుగా ఉంటే మనం ఖచ్చితంగా గమనించాలి. ఏమని గమనించాలంటే, దేవుడే మనకిచ్చిన ఆశీర్వాదం తొలగించే ప్రమాదం ఉంది. అందుకనే జనులకు జడవడం మానేసి దేవునికి జడిసి దేవుని ఆజ్ఞను మనం ఏం చేయాలంటే మనము అనుసరించాలి. చూడండి, ఎప్పుడైతే దేవుడిచ్చిన పని నుంచి ఆ సౌలును తొలగించాడో అప్పుడు ఒకటి జరిగింది. చూద్దాం ఏం జరిగిందో. 16 అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం 16 అధ్యాయము, ఒకసారి మనం 14 వచనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం 16:14. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతని వెరిపింపగా, సౌలు సేవకులు, దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి నిన్ను వెరిపించి ఉన్నది. గమనించండి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు సౌలుకి తన పని అప్పగించబోతున్నాడో అప్పుడు దేవుడు దేవుని ఆత్మను కూడా సౌలుకి అనుగ్రహించాడు. అవును, దేవుని ప్రజలకి రాజుగా ఆయన సిద్ధపరిచే ఆ క్రమంలో దేవుని ఆత్మచేత నింపబడ్డాడు, దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నాడు. కానీ ఎప్పుడైతే ఆయనకి ఇచ్చిన పని దేవుడే తొలగించాడో అప్పుడు ఏం జరిగిందంటే, తన పని నుంచి ఆ సౌలును దేవుడు తప్పించాడు గనక తన ఆత్మను కూడా సౌలు నుంచి తొలగించినట్లు మనం చూస్తున్నాము. ఆ దేవుడే దేవుని ఆత్మని చూడ, అక్కడ రాయబడడం చూసారా? యెహోవా ఆత్మ సౌలు విడిచిపోయిందంట, విడిచిపోయాడట. గమనించండి దేవుని బిడ్డలారా, దేవుని పని చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడి చక్కగా ఆశీర్వాదంతో నడిపించబడ్డాడు. ఎప్పుడైతే దేవుని పని నుంచి తొలగించబడ్డాడో, దేవుని ఆత్మ కూడా ఎవరిని విడిచిపెట్టేశాడంటే సౌలుని విడిచిపెట్టేశాడు. ఈరోజు ఈ మాట వింటున్న స్నేహితులారా, దేవుని ఆత్మ చేత మనము నడిపించబడాలి అంటే మనం ఏం చేయాలంటే, దేవుడు మనకు అప్పగించిన పని చేయాలండి. ఆ దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఏదో ఒక పని అప్పగిస్తూనే ఉంటాడు. చూసారా, ఇంట్లో 10 మంది ఉంటే 10 మందికి 10 బాధ్యతలు ఉంటాయి. అవునండి, ఎవరు ఖాళీగా ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ్యత. అలాగే ప్రపంచంలో మనం ఎంతమంది అయితే ఉన్నామో అందరూ దేవుని చేత నిర్మింపబడ్డాం కనుక, దేవుని చేత పిలువబడ్డాం కనుక, ఎంతమంది అయితే యేసు ప్రభును తమ దేవుడుగా, తమ రక్షకుడుగా అంగీకరించారో వారందరికీ దేవుడు ఏదో ఒక పని అప్పగిస్తాడు. ఆ పని ఎవరికి అప్పగింపబడిన పని వారు బాధ్యతగా చేస్తున్నారో వారిని దేవుడు తన ఆత్మ చేత నింపి వాడుకుంటాడండి. చూస్తారా, మనం కూడా పని చేసే వరకు చెప్తాం కానీ పని చేయకుండా ఎప్పుడు ఇంటికాడ ఉండే వ్యక్తిని పని కేకేస్తామా? పిలవము. మనకు మనుషులు అవసరమే, కానీ ఎవరు అవసరము అంటే సోమరులైన వారు మనకు అవసరం కాదు, వారు పని చేయరు కనుక వారిని మనము పిలవము. మరి ఎవరిని పిలుస్తామంటే పని చేసే వారిని పిలుస్తాం. అలాగే ఎవరి మీద దేవుడు తన ఆత్మను ఉంచుతాడు, ఎవరిని దేవుడు తన ఆత్మ చేత నింపి నడిపిస్తాడని ఆలోచన చేస్తే దేవుడు వారికి అప్పగించిన పనిని చేసేవారు. ఏ మందిరానికైతే మనం వెళ్తున్నామో, ఏ సేవకుని ద్వారా అయితే మనము నడిపించబడుతున్నామో, ఆ మందిరంలో ఆ సేవకుని దగ్గర మన వంతు మన పని ఎప్పుడైతే చేస్తూ ఉంటామో దేవుడు తన ఆత్మ చేత మనల్ని నింపుతాడు, మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, తన ఆత్మ చేత మనల్ని ముందుకు నడిపిస్తాడు. బైబిల్ ఇలా రాయబడి ఉంది, చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మరి 8వ అధ్యాయము ఒకసారి 9వ వచనం చదువుకుంటే ఒక మంచి మాట మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతున్నాను, మరి ఆలకించండి. దేవుని ఆత్మ మీలో నివసించుని ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. గమనించిన దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడంట. అంటే దేవుని ఆత్మ చేత నడిపింపబడుతున్న మనమే దేవుని వారము, దేవుని బిడ్డలము, దేవునికి చెందిన వారము. చూసారా, మన వస్తువు ఎక్కడైనా ఉంటే మనం ఏమంటాం? అది నాది అంటాం.
అది నాది అంటాం. ఒక సైకిల్ మనకు ఉంటే అది నాది అంటాం. ఒక బండి మనకుంటే అది నాది అంటాం. అవునండి, ఒక కారు మనకుంటే అది నాది అంటాం. ఒకవేళ ఎవరైనా వచ్చి ఆ సైకిల్ పట్టుకెళ్తుంటే అంటాం, ఎందుకు పట్టుకెళ్తున్నావు? నాది అంటాం. ఎందుకు? అది నాది, మనది కనుక. అలాగే ఆ సైకిల్కి కానీ, ఆ బండికి కానీ, ఆ కారు కానీ మనమే సంరక్షణ ఇస్తాం. వర్షం వస్తే దాన్ని కప్పుతాము, ఏదైనా పాడైపోతే బాగు చేస్తాం. మనమంతా దాని బాధ్యత చూసుకుంటాం, ఎందుకంటే మనది కనుక, నాది కనుక. అలాగే ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, దేవుని ఆత్మ చేత నడిపింపబడే వారు దేవుని వారు, దేవునికి చెందిన వారు కనుక దేవుడు వారిని ఎప్పుడు సంరక్షిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు, భద్రపరుస్తూ ఉంటాడు. గమనించండి, దేవుని చేత భద్రపరచబడాలంటే, దేవుని చేత కాపాడబడాలంటే, దేవుని చేత సంరక్షింపబడాలంటే దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. దేవుని ఆత్మ చేత నడిపించబడాలంటే దేవుడు మీకు అప్పగించిన పని నమ్మకంగా చేయాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత మీరు దేవుని పని మీరు చేస్తారో, నమ్మకంగా చేస్తారో, దేవుని ఆత్మ చేత నడిపింపబడతారు. గమనించండి, మీరు దేవునికి చెందిన వారుగా ఉంటారు. మీకు తెలుసా, ఈ లోకంలో ఉన్న రోజులు మీరు ఆశీర్వదించబడతారు. ఈ లోకాన్ని విడిచిపెడితే మీరు దేవునికి చెందినవారు కనుక, దేవుని మనుషులు కనుక మీరు పరలోకం చేర్చబడతారు. ప్రభువుతో పాటు యుగయుగాలు ఉంటారు. కనుక ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మీకు అప్పగించబడిన పని మీరు నమ్మకంగా చేస్తున్నారా? ఒకవేళ ఎంతవరకు ఆ నమ్మకత్వం చూపించకపోతే ఈ రోజు నుంచైనా నమ్మకంగా పని చేయండి. దేవుని ఆత్మ చేత మిమ్మల్ని నడిపిస్తాడు. దేవునికి చెందినవారుగా మీరు ఉంటారు. మీరు బహుగా దీవించబడతారు. సౌలు చేసిన పొరపాటు మీరు చేయొద్దు. సౌలు దేవుని ఆజ్ఞను మీరాడు. దేవుడిచ్చిన పని నుంచి తొలగించబడ్డాడు. ఆత్మను కూడా కోల్పోయాడు. నిజంగా దేవుని సన్నిధి దూరం అయిపోయాడు. మీరు మాత్రం అలా ఉండొద్దు. దేవునితో ఉండండి, దేవుని పని చేయండి, ఆత్మచేత నింపబడండి, దేవుని బిడ్డలుగా, దేవునికి చెందిన వారుగా జీవించండి, ఆశీర్వాదం పొందండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. మీ అందరి క్షేమం కోరి చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, ఈ మాటలు ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి, విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలింప చేసి మహిమ తెచ్చుకోమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు ప్రతి ఒక్కరికి, ఈ లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ బహుగా దీవించును గాక. ఆమేన్.